మన కోవూరు నియోజకవర్గంలో వేప చెట్టు నుంచి పాలు రావడం ట్రెండింగ్ గా మారిన ఈ ఊరి పేరు మీకు తెలుసా? నమస్తే అండి, నేను మీ Buchireddypalem Abbaini. ఈ ఊరి పేరు చౌకిచర్ల గ్రామం. ఎంతో ప్రశాంతంగా ఉంటున్న ఈ గ్రామంలో ఒక్కసారిగా వేల మంది జనాలు గుమిగూడారు. ఏమి ఆ విచిత్రం, వేప చెట్టు నుంచి పాలు రావడం ఏంటి అని జనాలు ఆశ్చర్యపోయారు. సాక్షాత్తు ఆ బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టే వేప చెట్టులో నుంచి పాలు కారేను అన్నట్టుగానే జరిగింది. ఒక రెండు నెలల క్రితం ఈ వేప చెట్టులో నుంచి పాలు ఏరులై పారుతుండేవంట. ఇప్పుడు కొంచెం వస్తున్నాయి, అది కూడా కిందనే వస్తున్నాయి. అలా పైనుంచి కిందకు వచ్చి వచ్చి ఇంకా కొన్ని రోజులకి ఆగిపోతాయంట. మన హిందూ సాంప్రదాయం ప్రకారం వేప చెట్టుని అమ్మవారిగా కొలిచే మన సాంప్రదాయంలో ఈ చౌకిచర్ల గ్రామస్తులు ఈ వేప చెట్టుని గుడిగా నిర్మించి ఆ పోలేరమ్మే ఆ చెట్టులో వెలిసి ఉందని నమ్మకంతో ఇక్కడ ఆలయంను నిర్మిస్తున్నారు. అయినా చాలా విచిత్రం కదా వేప చెట్టులో నుంచి పాలు రావడం. ఈ ఆలయం చౌకిచర్ల గ్రామం ఎంట్రన్స్ లోనే ఉంటుంది. ఈ ఆలయంకు చేరుకోవాలంటే కొడవలూరు, విడవలూరు మీదుగా చేరుకోవచ్చు. ఈ ఆలయం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలో ఉంటుంది. ఈ ట్రెండింగ్ ట్రీ పై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి. ఈ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు కామెంట్ చేసేయండి. ఈ reel me friends and family members కు షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రీల్స్ కోసం మన I love Buchireddypalem page follow చేసేయండి. Signing off me I love Buchireddypalem.